Welcome to Teja T V news.
పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు దినేష్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పసుపు రైతుల చిరకాల స్వప్నమైన బోర్డు ఏర్పాటు ఇప్పుడు సాకారమవుతుందని, దీని సాధనలో విక్రమార్కుల్లా పోరాడిన ఎంపీ ధర్మపురి అరవింద్ పాత్ర అమోఘమని కొనియాడారు. ఎంపీగా గెలిపిస్తే పసుపు బోర్డు తీసుకొస్తానని బాండ్ రాసుకున్న అరవింద్ను అప్పట్లో ప్రతిపక్షాలు ఎగతాళి చేశాయని, కానీ ఇప్పుడు ఆయన మాట నిలబెట్టుకోవడమే కాకుండా ఇక్కడి రైతు బిడ్డను బోర్డు చైర్మన్ గా నియమించిన ఘనత కూడా ఆయనదేనని ధన్పాల్ అన్నారు. పసుపు బోర్డు కేంద్రం ఇక్కడ ఏర్పాటు కావడం ఇందూరు వ్యవసాయ రంగానికి కేంద్ర బిందువుగా మారడం, ఈ నియామకాలన్నీ ప్రతిపక్షాలను అసహనానికి గురి చేస్తున్నాయని వ్యాఖ్యానించారు. బోర్డు ప్రకటించాక కార్యాలయం లేదని విమర్శించిన వారికి ఇప్పుడు సమాధానం లభించిందని చెప్పారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేరుగా హాజరై ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆదివారం ఇందూరు కేంద్రంలో పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఆ తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటలకు పాలిటెక్నిక్ కాలేజ్ మైదానంలో రైతు మహా సమ్మేళన బహిరంగ సభ జరగనున్నట్లు వెల్లడించారు. ఈ సభను రైతుల సంక్షేమాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని, పెద్ద ఎత్తున పాల్గొనాలని ధన్పాల్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుజాత, పార్టీ శ్రేణులు నాగుళ్ల లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అక్కడి నుంచి ఈ జిల్లా మహానాయకుడు, అన్ని వర్గాల నేత అయిన ధర్మపురి శ్రీనివాస్ గారి విగ్రహావిష్కరణ చేస్తారు. దాని తర్వాత పాలిటెక్నిక్ గ్రౌండ్లో రైతు మహాసమ్మేళనం అనే బహిరంగ సభను ఉద్దేశించి మాట్లాడతారు. వారితో పాటు గౌరవ కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మా రాష్ట్ర నాయకులు డికే అరుణ గారు, జాతీయ నాయకులు డికే అరుణ గారు, అలాగే ఈటెల రాజేందర్ గారు, రఘునందన్ రావు గారు, అలాగే నగేష్ గారు, భారతీయ జనతా పార్టీ, అలాగే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, దాంతోపాటు మా శాసనసభ్యులు, శాసనపక్ష నాయకుడు మన మహేశ్వర్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు ధన్పాల్ గారు, మన రాకేష్ రెడ్డి గారు, అలాగే పాయల్ శంకర్ గారు, ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు, వారితో పాటు మా హరీష్ రావు హరీష్ గారు, వీరందరితో పాటు మా ఎమ్మెల్సీలు అంజిరెడ్డి గారు, మల్క కొమరయ్య గారు, అలాగే మా రాజ్యసభ సభ్యులు పెద్దలు జాతీయ నాయకులు లక్ష్మణ్ గారు, దాంతోపాటు ఆర్ కృష్ణయ్య గారు, వీరితో పాటు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా దీంట్లో ఉంటారు. కాబట్టి ఇది సమావేశం షెడ్యూలు. కాబట్టి నేను జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మన తరతరాల యొక్క కోరిక. ఎందుకంటే ఇంతవరకు జిల్లాలో మనం చూసాం, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా చెప్పాడు, నా కూతురు నిలబెడుతున్నాను, వంద రోజుల్లో నా పార్లమెంట్ గెలిపిస్తే వంద రోజుల్లో ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అన్నాడు. వేల్పూర్లో పసుపు శుద్ధికి సంబంధించింది పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తా పసుపు రైతులకు అని చెప్పాడు. ఇవన్నీ కూడా మనం చూసాం. కాబట్టి నేను అందులో డెప్త్గా పోకుండా, ఇది రాజకీయ నాయకులు మాటిస్తే నిలబెట్టుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ నిలిపోయింది. మిగతా విషయాలు పెద్దలు తెలియజేస్తారు. నేను ఇప్పుడు గవర్నర్ ధన్పాల్ సూర్యనారాయణ గారు చెప్తున్నాను, కోరుతున్నాను, వారు ఇటు పత్రికా సమావేశాన్ని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.